అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ పదకొండో భాగం. రచయిత పూర్ణి గారు. రాత్రంతా అలసిన దేహంతో వెంటనే నిద్ర పట్టేస్తుంది. అలానే నిద్రపోతూ ఉంటుంది హిమ. అప్పుడే లోపలికొచ్చిన రానా లోపలికి వెళ్ళి చూడగా సోఫాలో టీవీ చూస్తూ నిద్రపోతున్న హిమని చూస్తాడు. ఈ రెండేళ్ళు లేని ఏదో కొత్త కళ తన మొహంలో కనిపిస్తోంది. నిద్రలో కూడా చిన్నగా నవ్వుతూ ఉంది హిమ. వెంటనే టీవీ ఆఫ్ చేసి హిమాని ఎత్తుకుని పైకి తీసుకుని వెళ్తుంటాడు రానా. ఒకసారి కళ్ళు తెరిచి అతగాడిని చూసి మళ్ళీ నిద్రపోతుంది హిమ. దీనికి నిద్రపిచ్చి కూడా ఉంది, ఇప్పుడు పడుకునే ఉంటుంది, అసలు ఎప్పుడు పడుకునే ఉండేది, చాలా నీరసంగా ఉండేదని అనుకుంటూ తనకు కూడా బేబీ గుర్తుకు రావడంతో అసలు ఏమైంది బేబీకి అనే ఆలోచన మునిగిపోతాడు రానా. తనని చిన్నగా బెడ్ మీద పడుకోబెట్టి ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు రానా. డోర్ వేసిన సౌండ్కి చిన్నగా కళ్ళు తెరిచి అతగాడు వచ్చాడని అర్థమైనా కానీ ఏదో తెలియని నీరసంతో అలానే నిద్రపోతుంది హిమ. రానా ఫ్రెష్ అయి వచ్చి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత షాపింగ్ అంతా అయిపోవడంతో అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. మంజుల గారు, పద్మ గారు వెళ్ళి అందరికీ టీ స్నాక్స్ ఇచ్చి చేసి తీసుకొని వస్తారు. అందరూ కూర్చొని సాయంత్రం ప్రయాణం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు పొద్దున్నే బయలుదేరదామని రాధమ్మ గారు కూడా చెప్పగానే అందరూ కూడా సరే అని మాటల్లో పడిపోతారు. అప్పుడే అక్షయ, సౌమ్య, హిమ, రానా వాళ్ళ పెళ్లితో పాటు మన హేమ గౌతమ్ల పెళ్లి కూడా జరిగిపోతే బాగుండని అంటారు ప్రకాష్ గారు. అవునరా, అవును, నాకు అలానే అనిపించింది, కానీ ఒక సంవత్సరం ఆగి చేద్దామని అనుకున్నామని అంటారు రాధమ్మ గారు. అలాగే అమ్మ, మీరు ఎలా అంటే అలా ప్రకాష్ గారు పద్మగారు అంటారు. వీళ్ళు హేమ గౌతమ్ల పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి పిలుస్తుంటే వినపడట్లేదా, అలా ఆగకుండా వెళ్ళిపోతున్నామని డోర్ దగ్గర నిలబడి అరుస్తుంది హేమ. అప్పుడే వీళ్ళ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్న కుటుంబ సభ్యులందరూ కూడా హేమ గౌతమ్ల వైపే చూస్తారు. చూడు తాతయ్య ఆగకుండా వచ్చేశాడని కంప్లైంట్ ఇస్తుంది హేమ. ఏమైందిరా అని అడుగుతారు రాధమ్మ గారు. అసలు ఏం జరిగిందంటే అని అంటూ షాప్లో జరిగిందంతా కూడా వివరంగా చెప్తుంది హేమ. గౌతమ్ చేసిన పనికి అందరూ కూడా షాక్ అయ్యి గౌతమ్ను హేమనే చూస్తారు. నేనేదో ఊరికే చిన్న పనిష్మెంట్ ఇచ్చాను కానీ చూడమ్మా అని అంటూ వెళ్ళి మంజుల గారి పక్కనే కూర్చొని జ్యువెలరీని సెట్ చూపిస్తుంది హేమ. వాళ్ళిద్దరినీ చూసి అందరూ కూడా ముసిముసిగా ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. అందరూ జ్యువెలరీని చూసి చాలా బాగుంది, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని వాళ్ళిద్దరినీ కూడా అక్కడి నుంచి వాళ్ళ గదుల్లోకి పంపించేస్తారు. అప్పుడే నిద్రలేచిన హిమ సోఫాలో ఉన్న అతగాడిని చూడకుండా కిందకు వచ్చేస్తుంది హిమ. నిజంగానే మెంటల్ దీనికి, చుట్టుపక్కల ఎవరున్నారని కూడా చూడకుండా పోయిందని అనుకుంటూ హెవీ వర్క్ ఉండడంతో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు రానా. కిందకొచ్చిన హిమ అమ్మ, అత్త, నానమ్మల్ని చూస్తున్న నగలను చూస్తూ సూపర్గా ఉన్నాయి, హేమకైతే చాలా బాగుంటాయని అంటుంది హిమ. అవి హేమకి గౌతమ్ కొనిచ్చాడని అంటారు పద్మగారు. నిజమేనా అని షాక్ అవుతూ ఉంటుంది హిమ. ఆ నిజమే, నీ పెళ్లితో పాటు వాళ్ళ పెళ్లి కూడా చేసేస్తే బాగుంటుంది అంటున్నారు అందరూ కూడానే అంటారు ప్రకాష్ గారు. డాడ్ సూపర్గా ఉంటుంది, అలానే చేసేయండి నవ్వుతూ అంటుంది హిమ.
వాళ్ళకి కొంచెం టైం ఇద్దాం లేరా, ఇప్పుడే ఎందుకు అంటారు శ్రీను గారు. అలాగే అన్నయ్య, తర్వాత చేద్దామని నవ్వుతూ ఉంటారు మంజుల గారు. ఇలాగే వాళ్ళు హేమ గౌతమ్ల పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే హేమ అక్కడికి రావడంతో వాళ్ళు ఇంకా టాపిక్ని అంతటితో కట్ చేస్తారు. హిమ, షాపింగ్ అంతా అయిపోయింది కదా, మళ్ళీ రేపు ఊరికి బయలుదేరుతాం మేము ఆరు ఆరు గంటలకే, మళ్ళీ అక్కడ పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవాలి కదా అని అంటారు మంజుల గారు. పిలవాల్సిన మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్విటేషన్స్ నువ్వు ఇచ్చేయి సరేనా అని అంటారు ప్రకాష్ గారు. ఎస్ డాడ్, నేను ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మెయిల్ చేశాను, ఇంకా రానా రాలేదు, తన కోసం ఎదురు చూస్తున్నానని అంటుంది. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఒంటరి అనిపించింది తనకి. వెంట తన గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం స్టార్ట్ చేసింది హిమ. తన ఫోన్ తీసుకొని నా ఫోన్కి కాల్ చేశాను. కొంచెంసేపు రింగ్ అయింది. ఆ తర్వాత సౌమ్య లిఫ్ట్ చేస్తుంది. నా ఫోన్ నీ దగ్గర ఎలా ఉందని అడుగుతుంది హిమ. అదా, నువ్వు పడిపోయాక నీ బ్యాగ్ ఇచ్చి పంపడం మర్చిపోయాను, ఇంకా నాతో పాటు టచ్ చేశాను, రేపు కాలేజీకి వచ్చాక ఇస్తానులే, వర్క్ ఉంది, మళ్ళీ చేస్తా, హెల్త్ జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సౌమ్య. అబ్బా, అతగాడికి మెసేజ్ ఆర్ కాల్ చేయాలనుకున్నాను కానీ నా ఫోనే లేదే అని అనుకుంటూ హేమ ఫోన్ నుండి చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ వద్దులే అని ఫోన్ పక్కన పెట్టేస్తుంది హిమ. చాలా బోర్ కొట్టింది కానీ ఏం చేస్తాం. యూట్యూబ్ ఓపెన్ చేసి నా ఫేవరెట్ ఆనంద్ మూవీ పెట్టుకున్నాను. స్మార్ట్ టీవీ బిగ్ స్క్రీన్ కావడంతో మినీ హోమ్ థియేటర్ టైప్ ఉంది. చాలా ఇష్టంగా మూవీ చూస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా ఇష్టం నాకు. సెలైన్ అయిపోయింది. ఎవరో వచ్చి హ్యాండ్కి నిడిల్ ఉంది, అది రిమూవ్ చేసేస్తారు. ఇది ఎప్పుడు తీస్తారని చేతిని చూపిస్తూ అడుగుతుంది హిమ. టూ డేస్కి తీస్తాము, ఇంజెక్షన్స్ చేయాలి కదా అందుకనే అని చెప్పి చేతికున్న నిడిల్కి ఇంజెక్షన్స్ వేసి వెళ్ళిపోతారు డాక్టర్. చాలా అంటే చాలా నొప్పిగా అనిపించింది. వెంటనే పడుకుండిపోతుంది హిమ. ఆ తర్వాత ఏడింటికి టిఫిన్ తెచ్చి తినిపించాక టాబ్లెట్స్ వేసి రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోతారు మంజుల గారు. టాబ్లెట్స్ మత్తుకి అలాగే నిద్రపోతుంది హిమ. ఆ తర్వాత అందరూ భోజనాలు అయ్యాక హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత హేమ అక్క దగ్గరికి వెళ్తానని పైకి వెళ్తుంది. నేను ఒకసారి వెళ్ళి చూసొస్తాను అని చెప్పి ప్రకాష్ గారు కూడా అనడంతో వేడి పాలు కాచి హిమ కోసం తీసుకొని వెళ్తారు మంజుల గారు. హిమ నిద్రపోవడంతో చిన్నగా లేపి పాలు తాగించి అక్కడి నుంచి వచ్చేస్తారు. అప్పటికే టైం పదవడంతో అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు పడుకుంటారు. ఆఫ్టర్నూన్ నుండి పడుకునే ఉండడంతో రెండున్నరకి మెలకు వచ్చి లేస్తుంది హిమ. మళ్ళీ టీవీ పెట్టుకొని మ్యూజిక్ ఛానల్ చూస్తూ ఉంటుంది హిమ. అప్పుడే బాల్కనీ డోర్ ఓపెన్ కావడంతో అటువైపుకు తిరిగి చూస్తుంది హిమ. అప్పుడే అతగాడు వస్తూ కనిపించాడు. హిమ సిచ్యువేషన్ మరిచి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకుంటుంది. ఏయ్ చిన్నగా అని అంటాడు రానా. మిస్ అయ్యాను నిన్ను చాలా అని ముద్దుగా అంటుంది హిమ. అదే నీకు చెప్దామని వచ్చాను, ముందు లే అని అంటూ హిమాను పక్కకు జరిపి నీతో ఒక సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి అని రానా సీరియస్గా అంటాడు. ఏంటా మ్యాటర్, ఇలా కూడా చెప్పొచ్చు కదా అని అంటుంది హిమ. సీరియస్ అని హిమ అని గట్టిగా అంటాడు రానా. ఆ అరుపుకి ఉలిక్కిపడి చెయ్యి గోడ కొట్టుకుంటుంది నీళ్ళు ఉండడంతో అది ఎందుకు అంత పెద్దగా చెప్తున్నావు, చిన్నగా చెప్పొచ్చు కదా అని నొప్పికి బాధపడుతూ ఉంటుంది హిమ. ఆ చెయ్యి వెనక్కి పెట్టేసుకుంటుంది. నొప్పి తనకి మామూలుగా లేదు. అయినా బెట్టుగా నిలబడుతుంది హిమ. నాతో పరిచయం కట్ చెయ్యి, ఇప్పటి నుంచి నేనెవరో నువ్వెవరో అన్నట్టుండాలి సరేనా అంటాడు రానా. ఎందుకని మనసు ముక్కలవుతున్నా కూడా కష్టంగా గొంతు పెగిల్చుకొని అడుగుతుంది హిమ. ఎందుకంటే నాకు అందరికన్నా నా బెస్ట్ ఫ్రెండ్ లవ్ అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి అని అంటాడు రానా. అవునా, మరి నాతో ఎందుకు ఇంత ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ప్రేమ చూపించి నాకేదైనా అయితే భయపడి కన్నీరు కార్చేసేంతలా నువ్వు బాధపడిపోయావని బాధగా అడుగుతుంది హిమ రానాని. ఎందుకంటే నాకు నువ్వు కొనిచ్చిన వాటికి బదులుగా నీకు నేను అదంతా కూడా చేశానని అనుకో అని అంటాడు రానా. అవునా, thank you thank you thank you so much, నువ్వు ఇంత చక్కగా బదులు నాకు తీర్చినందుకు అని అంటూ ఆమె తన చేతిని ముందుకు తెచ్చి అంటుంది హిమ. అప్పుడు తన చేతి నుండి కారుతున్న బ్లడ్ చూసి ఏయ్ నీకు బ్లడ్ వస్తుందని అంటాడు రానా. అయినో నాకు తెలుసు నా నొప్పి నా బాధ అని ఏడుస్తూ అంటుంది హిమ. ఓకే, ఇది చెప్పడానికే వచ్చాను, ఇంకా నా మీద ఏమైనా ఆశలు ఉంటే వాటిని ఇప్పుడే తుడిచేసే అని చాలా సీరియస్గా అంటాడు రానా. ఆశలా? అవి నీ మీద నేను పెట్టుకున్న నా ప్రాణం, నా ప్రేమ, నీకు అది ఆశలాగా అనిపించిందా? దీనికి అంత మంచి పేరు పెట్టి నాకు చాలా మంచి చేశారు మీరు, చాలా చాలా thanks అని చేతులు జోడిస్తూ అంటుంది హిమ. తన చేతి నుండి రక్తం బాగా వస్తుంది. నరానికి నిడిలు పెట్టడంతో అది కదిలిపోయి చాలా బాగా బ్లడ్ వస్తూ ఉంది. అయినా సరే ఆమె ఏం పట్టించుకోకుండా ఇది నువ్వు గుర్తుపెట్టుకుంటే అంతే చాలని చెప్పి అక్కడి నుంచి ఎలా వచ్చాడో అలాగే కిందకు వెళ్ళిపోతాడు రానా. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది, నా మొదటి ప్రేమ ఇలా ఆదిలోనే అంతమవుతుందని నేను అస్సలు అనుకోలేదనుకుంటూ అలాగే కింద కూర్చొని బెడ్కి ఆనుకొని అలసిపోయి పడుకుండిపోతుంది హిమ. ఎప్పటికో ఇంటికి వెళ్ళి నిద్రపోతాడు రానా. మార్నింగ్ త్వరగా లేచి హ్యాండ్ క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయ్యి కిందకు వస్తుంది హిమ. అప్పుడే లేచిన మంజుల గారు బయటకు వచ్చి చూడగా అక్కడ హిమ కనపడేసరికి షాక్ అవుతారు. రెస్ట్ తీసుకో అంటే అప్పుడే లేచావేంటే అని దగ్గరకు వచ్చి అడుగుతారు మంజుల గారు. నిద్ర రాలేదమ్మా, హ్యాండ్ చాలా పెయిన్గా ఉంది, అందుకేమ్మా కొంచెం సేపు బయట వాక్ చేస్తాను, అలాగే ఈరోజు నాకు సూపర్గానే ఉంది, జిమ్కి కూడా వెళ్తాను, చేతికి ఏమీ ఇబ్బంది లేకుండా అని చెప్పి అక్కడి నుంచి స్కూటీ మీద జిమ్కి వస్తుంది హిమ. అసలు చెప్పిన మాట వినడం మానేసింది. ఆ చేత్తో ఎలా చేస్తుందో ఏంటో, ఇబ్బంది పడొద్దు అని అనుకుంటూ ఫ్రెష్ అయ్యి కిచెన్లో ఏర్పాట్లు చేస్తూ ఉంటారు మంజుల గారు. చెయ్యి పెయిన్గా ఉంది కానీ నా మనసు అంతకన్నా నొప్పిగా ఉంది. అలానే స్కూటీ డ్రైవ్ చేస్తూ జిమ్కి వచ్చాను. స్మార్ట్ వాచ్ బ్లూటూత్ తీసుకొని కనెక్ట్ చేసి చేతి నిడిల్ ఎవరికీ కనపడకుండా స్మూత్ కర్చీఫ్ కట్టేసి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది హిమ. లోపలికి వెళ్ళి తన ట్రైనర్ని కలిసి తన వర్కౌట్స్ అన్నీ తెలుసుకొని అతను చెప్పేవన్నీ కూడా చేస్తూ ఉంటుంది హిమ. అప్పుడే లోపలికి వస్తూ పుషప్స్ తీస్తున్న హిమని చూస్తాడు రానా. చూసి కూడా చూడనట్టుగా పక్కకు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తన ఏరియాకు వచ్చి సింగిల్ హ్యాండ్ మీద పుషప్స్ చేస్తూ ఉంటాడు రానా. అతగాడు వచ్చినా కూడా చూసి చూడనట్టుగా తన వర్కౌట్స్ అన్నీ చేసేసి థ్రెడ్మిల్ దగ్గరికి వెళ్తుంది హిమ. అప్పుడే కాల్ రావడంతో స్మార్ట్ వాచ్ నుంచి బ్లూటూత్కి కనెక్ట్ చేసి మాట్లాడుతుంది హిమ. హలో విక్కీ బావా, ఏం చేస్తున్నావు? అసలు కాల్ కూడా చేయటం లేదు.
నేను ఎంతగా వెయిట్ చేస్తున్నాను తెలుసా నీ కాల్ కోసం అని కోపంగా అంటుంది హిమ. కొంచెం ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నానని అంటాడు విక్కీ బావ. ఎంత బిజీగా ఉన్నా నాతో మాట్లాడుతూ ఉండేవాడివి కదా, కానీ వారం రోజులు నాతో మాట్లాడలేదు నువ్వని మాట్లాడుతూ ట్రెడ్మిల్ మీద చిన్నగా వాక్ చేస్తూ ఉంటుంది హిమ. అది కాదు మా, నేను చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, కానీ మాకు ఇక్కడ మార్నింగ్ మీకు నైట్ కదా, అందుకే కుదరట్లేదని నొచ్చుకుంటూ అంటాడు విక్కీ బావ. నువ్వు మిడ్ నైట్ ఎన్నింటికి కాల్ చేసినా నేను లిఫ్ట్ చేస్తాను బావా అని నవ్వుతూ అంటుంది హిమ. అలాగే, కానీ ఎవరో లవ్ చేస్తున్నావంట కదా, నాకు నువ్వు చెప్పలేదు, హేమ చెప్పింది. ఇంతకీ ఎవరు అని అడుగుతాడు విక్కీ బావ. విరక్తిగా ఒక నవ్వు నవ్వి, బావా నేను తర్వాత చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, వర్క్ స్ట్రెస్ బాగా ఉంది కదా నీకు, పడుకో, ఇప్పుడు నైట్ కదా నీకు అని అంటూ చెప్పి కాల్ కట్ చేస్తుంది హిమ. సరేరా బంగారం, జాగ్రత్త అని అంటాడు విక్కీ బావ. మిస్ you బావా అని అంటూ చాలా బాధగా అంటుంది హిమ. Is everything okay అని అడుగుతాడు విక్కీ బావ. తన గొంతులో బాధ అతనికి అర్థమయ్యే అడుగుతాడు అలా. నథింగ్ బావా, కొంచెం హెల్త్ అప్సెట్ అయింది అంతే, సరే ఉంటానింకా అని అంటూ కాల్ కట్ చేసేస్తుంది హిమ. సంథింగ్ is wrong అని అనుకుంటూ ఉంటాడు విక్కీ. కాల్ కట్ అయిన తర్వాత సాంగ్స్ పెట్టుకొని చిన్నగా స్పీడ్ పెంచి రన్ చేస్తూ ఉంటుంది హిమ. చాలాసేపు రన్ చేసి టైం ఎనిమిది కావడంతో ట్రైనింగ్ చెప్పి అక్కడి నుంచి కిందకు వచ్చేస్తుంది హిమ. బయటకు వచ్చి కర్చీఫ్ చూడగా ఫుల్ బ్లడ్తో ఎర్రగా మారిపోతుంది. వెంటనే కర్చీఫ్ తీసేసి అక్కడ పడేసి స్కూటీ నుండి వాటర్ బాటిల్ తీసి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. అయినా ఎంతకీ బ్లడ్ ఆగలేదు. జిమ్ పక్కనే ఉన్న ఒక మెడికల్ షాప్ ఉండడంతో వెళ్ళి క్లీన్ చేయించుకొని నీడిల్ మళ్ళీ వేయించుకొని స్టార్ట్ అవుతుంది హిమ. ఇంటికి వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయ్యి అమ్మ లంచ్ బాక్స్ ఇస్తే బ్యాగ్లో పెట్టుకొని అమ్మ టిఫిన్ తినిపిస్తుంటే తిని తలస్నానం కావడంతో జడ వేయడానికి టైం పడుతుందని డాక్టర్ రావడంతో ఇంజెక్షన్ వేయించుకొని వెంటనే ఒక ప్లక్కర్ని పెట్టేసి మా వెళ్తున్నా అని చెప్పి స్కూటీ తీసుకొని అక్కడి నుంచి కాలేజీకి స్టార్ట్ అవుతుంది హిమ. సౌమ్య అప్పటికే వచ్చి ఉండడంతో తన దగ్గరికి వెళ్ళి వెంటనే ఫోన్ తీసుకొని వెంటనే అతగాడి నెంబర్ని బ్లాక్ చేసేసానని, చాలా బాధగా ఉంది, కానీ అదంతా కూడా పక్కన పెట్టి పద వెళ్దామని హ్యాండ్ బ్యాగ్ను కాలేజ్ బ్యాగ్లో పెడుతూ అంటుంది హిమ. అసలు నిన్ను ఎంత భయపడ్డానో తెలుసా, ఈసారి మాత్రం ఆ లావణ్య మన కంట పడకుండా ఉంటే అంతే చాలు, అలాగే కోరుకుందామని అంటుంది సౌమ్య. అవును అని పైకి అని నా కోసమే వస్తుంది కావాలని అని మనసులో అనుకుంటూ పద అని ఇద్దరు కలిసి క్లాస్కి వెళ్తారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ వాళ్ళ క్లాస్ దగ్గర నిలబడి ఉంటుంది లావణ్య. అప్పుడే సౌమ్య, హేమ, హిమ లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా లావణ్య నిన్ను రానా పిలుస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లావణ్య. ఏంటే ఈమె మనకు శనిలాగా తగులుకుంది అని అనుకుంటూ క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. అప్పుడే చేతికి ఉన్న నిడిలు చూస్తూనే ఇది ఇంకా తీయకుండా ఎందుకు వచ్చావే నువ్వని హిమ మీద సౌమ్య ఫైర్ అవుతుంది. ఇలా అనుకుంటూ ఉండగానే ఫ్రెషర్స్ డే పార్టీ గురించి చెప్పడానికి వస్తారు వరుణ్ అండ్ అశోక్. వీళ్ళిద్దరూ లావణ్య క్లాస్మేట్స్. ఫ్రెషర్స్ డే పార్టీలో ఎవరెవరు పెర్ఫామ్ చేస్తారని అడగడానికే వచ్చారు. ఆల్రెడీ ఆ లిస్ట్లో హిమశ్రీ పేరు లావణ్య రాయించేస్తుంది. కానీ సౌమ్య నువ్వు కూడా డ్యాన్స్ పెర్ఫామ్ చేయాలి అని హిమాను ఫోర్స్ చేసి ఓకే చెప్పించింది. నేను చెప్పేస్తుంది. ఓకే అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వేరే క్లాసెస్కి వెళ్ళి అందరి గురించి అడుగుతూ వాళ్ళ నేమ్స్ని కూడా రాసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఎవరో సీనియర్ వచ్చి డ్యాన్స్ ప్రాక్టీస్కి డ్యాన్స్లో ఉన్న వాళ్ళని పిలుస్తున్నారు అని చెప్పగానే హిమాతో పాటు సౌమ్య కూడా అక్కడికి వెళ్తుంది. చాలా పెద్ద ఆడిటోరియం అది. నాలుగు వైపులా గ్లాస్ మిర్రర్ ఉండడంతో అది పెద్ద డ్యాన్స్ క్లాస్లా డ్యాన్స్ రూమ్లా ఉంటుందనుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుని కూడా సాంగ్ సెలెక్ట్ చేస్తుంటే అప్పుడే అక్కడికి వస్తున్న లావణ్య మాస్టర్లను చూసి మా ప్రయత్నం విరమించుకొని ఒక సైడ్ స్టేట్స్లో చైర్లో సౌమ్యతో పాటు కూర్చొని ఏ సాంగ్ సెలెక్ట్ చేద్దాము సౌమ్యని అడుగుతుంది హిమ. ఫోక్ సాంగ్ అయితే చాలా బాగుంటుంది, అదే వరుడు కావాలని మూవీలో దిగు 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 నాగా సాంగ్ ఎలా ఉంటుంది అని అంటుంది సౌమ్య. అవును అది చాలా బాగుంటుంది, కానీ వెనక్కి కూడా డ్యాన్సర్స్ ఉండాలి కదా అని అంటుంది హిమ. అవును మన క్లాస్ వాళ్ళని ఒక నలుగురిని నేను హిమ సరిపోతుంది కదా అని అంటుంది సౌమ్య. ఓకే బట్ ఎప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించాలని అడుగుతుంది హిమ. ఏముంది నీకు బాగాలేదు కదా, నువ్వు అలా కూర్చో, వెనక వాళ్ళకి నేను స్టెప్స్ చెప్తాను, ఇప్పుడు ఇంకా ఒక రోజు ఉంది అనగా అప్పుడు నువ్వు వాళ్ళతో కలిసి ఒకసారి ప్రాక్టీస్ చెయ్యి, ఇప్పుడు మాత్రం అందరి ముందు నువ్వు చెయ్యకు, మళ్ళీ అప్పటికి థ్రిల్ ఉండదు అని అంటుంది సౌమ్య. ఓకే అని చెప్పి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది హిమ. సౌమ్య వెళ్ళి వాళ్ళ క్లాస్లో ఒక నలుగురిని రిక్వెస్ట్ చేసి తీసుకుని వచ్చి హిమాకి పరిచయం చేసి ఒకసారి స్టెప్స్ చూసి వాటిని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేస్తే చూస్తూ తన దగ్గరికి ఎవరు వచ్చారని తెలిసినా పట్టించుకోకుండా ఫోన్ చూస్తూనే ఉంటుంది హిమ. వాళ్ళు ఏదో మాట్లాడే లోపే ఎవరో అని కూడా నేను చూడలేదు. ఇంతలో మంజుల గారు ఫోన్ చేయడానికి రావడంతో మా I'm okay, నేను బాగున్నాను, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఇంటికి వచ్చాక ఒక సర్ప్రైజ్ న్యూస్ చెప్తాను, అలాగే షాపింగ్ కూడా వెళ్ళాలి, హేమను కూడా రెడీగా ఉండమని చెప్పు, జాగ్రత్తమా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది హిమ. హడావిడంతా గందరగోళం అని చిరుకోపంగా తిట్టుకుంటూ వర్క్ అంతా కూడా చేయడంతో అప్పుడే రిలాక్స్గా సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తారు మంజుల గారు. సౌమి అమ్మ కాల్ చేసింది, షాపింగ్కి రెడీగా ఉండమని చెప్పాను, నువ్వు నేను డైరెక్ట్గా వెళ్ళిపోదాం సరేనా అని అంటుంది హిమ. ఆ ఓకే, మీ మమ్మ స్క్వేర్కి కూడా కాల్ చేసి చెప్పు అని అంటుంది సౌమ్య. ఓకే అని చెప్పి అక్కడి నుంచి కొంచెం పక్కకు వచ్చి సౌమ్య వాళ్ళ మమ్మీకి కూడా ఫోన్ చేసి విషయం అంతా కూడా చెప్పి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే అందరినీ కూడా గమనిస్తూ చుట్టూ చూస్తూ నిలబడుతుంది హిమ. అందరినీ చూస్తూ ఉన్న హిమకు ఎవరితో ఎవరిదో చెయ్యి తన రైట్ హ్యాండ్కి గట్టిగా తగిలి బ్లడ్ మళ్ళీ చిన్నగా వస్తూ ఉంటుంది. అప్పటికే అక్కడ బ్లీడింగ్ ఎక్కువగా ఉండేసరికి అక్కడ నరమంతా కూడా వాచి చాలా నొప్పిగా అనిపించింది. ఎవరా అని చూడగా లావణ్య నా పక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. నా దెబ్బ నన్నంత బాధ పెట్టలేదు, కానీ తను వెళ్తున్న వెనకే వెళ్తున్న అతగాడిని చూసి అది క్లీన్ చేయడానికే క్లాస్ రూమ్ సైడ్కి వెళ్ళిపోతుంది హిమ. ఆ చెయ్యి అంతా చాలా కందిపోయింది. అమ్మ చూస్తే టెన్షన్ పడుతుందని హ్యాండ్కి తీసి చిన్నగా క్లీన్ చేసుకుంటున్నాను. అలా చేసుకుంటూ ఉండగా ఎలా ఉంది నా దెబ్బ అని అనుకుంటూ రూమ్ లోపలికి వస్తుంది లావణ్య. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా క్లీన్ చేసి ఆ కర్చీఫ్ని డస్ట్బిన్లో పడేసి హ్యాండ్ వాష్ చేయడం కోసం వెళ్తుంది హిమ. అంత పొగరుంటే ఇక్కడ పనికిరాదు, సీనియర్స్ కింద తగ్గి ఉండాలని పెద్దగా అంటుంది హిమ. లావణ్య అలా అనేసరికి తన మాటలేమీ వినకుండా అక్కడి నుంచి వచ్చేసి ప్రాక్టీస్ హాల్ వైపు వెళ్తుంది హిమ. ఉఫ్ అని కోపంగా అరిచి అక్కడి నుంచి రానాను వెతుక్కుంటూ డ్యాన్స్ హాల్ వైపు వస్తుంది లావణ్య. అనవసరంగా దీన్ని నేమ్ ఇచ్చినట్టున్నాను, అయినా దీనికి ఏమీ రాదని నాకు ఇప్పుడే అర్థమయ్యింది. ప్రాక్టీస్ చెయ్యకుండా తిరుగుతోందని నవ్వుకుంటూ రానా ఉన్న దగ్గరికి వెళ్దామని చూస్తే రానా ఎక్కడా కనపడకపోయేసరికి మొత్తం వెతుకుతూ తిరుగుతూ ఉన్న లావణ్య ఇప్పుడు చూసుకోకుండా వరుణ్కి డాష్ ఇచ్చి కింద పడిపోయింది. అప్పుడు నవ్వుతుంది హిమ తన వైపే కోపంగా చూస్తూ. వరుణ్ను ఒక దెబ్బ కొట్టి అక్కడి నుంచి సీరియస్గా క్లాస్ రూమ్కి వెళ్ళి కూర్చుంటుంది లావణ్య. లేకపోతే నన్నే బాధ పెట్టావు, నీది నువ్వే అనుభవించు అని అనుకుంటూ సాంగ్ కోసం బ్లాక్ డ్రెస్సెస్ మోడల్స్ చూస్తూ ఉంటుంది హిమ. ఎప్పటి నుంచో అక్కడ నిలబడి డీజే చెక్ చేస్తూ ఉన్నాడు రానా. అందరి సాంగ్స్ నోట్ చేసుకొని మిక్స్డ్ సాంగ్స్ అన్నీ గ్యాదర్ చేసి పెన్ డ్రైవ్ను డీజేకి సెట్ చేసి ఒకసారి డ్యాన్స్ ప్రాక్టీస్ వైపుకి చూస్తాడు రానా. అప్పుడే హిమ నవ్వటం చూసి అబ్బో అనుకుని అక్కడ లావణ్య పడడం చూడలేదు. అందుకే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ కాలేజ్ తరపు నుండి కూల్ డ్రింక్స్ తెచ్చిస్తాడు రానా. అప్పుడే అందరికీ ఇస్తూ ఉంటారు రానా, వరుణ్, అశోక్. వీళ్ళు ముగ్గురు హిమ వాళ్ళ గ్రూప్ దగ్గరకు రాగానే రే నేను ఇస్తాను హిమాకి అని అంటాడు అశోక్. ఓకే ఇవ్వు అని అంటాడు వరుణ్. కానీ రానా విని విననట్టుగా ఉంటాడు. అప్పుడే సౌమ్యకి వాళ్ళ గ్రూపుకి కూడా ఇచ్చి హిమాకి ఇస్తూ ఉంటే నో thanks అని చెప్పి తనతో పాటు తెచ్చుకున్న బ్యాగ్ నుండి ఓఆర్ఎస్ఎల్ని తీసుకొని తాగుతూ ఉంటుంది హిమ. చేతికి ఉన్న సూదిని చూసి ఏమైంది అని అడుగుతాడు అశోక్. నథింగ్ అని చెప్పి తాగేసిన తర్వాత అక్కడి నుంచి డస్ట్బిన్లో పడేసి సౌమ్య వాళ్ళ వైపు చూస్తూ కూర్చుంటుంది హిమ. హే హిమ, ఫ్రూట్స్ కూడా తిను, మమ్మ స్క్వేర్కి మెసేజ్ చేసిందని బ్యాగ్ల నుండి ఫ్రూట్ బాక్స్ ఫోర్కి ఇచ్చి తినమని చెప్తుంది సౌమ్య. ఓకే అని లెఫ్ట్ హ్యాండ్తో ఫోర్క్తో తింటూ ఉంటుంది హిమ. తింటూ ఎవరితో డ్యాన్స్ ప్రాక్టీస్ చూస్తూ నైస్ అనుకుని అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తుంది హిమ. మళ్ళీ ఆ శని అదే లావణ్య ఎదురుపడింది. అంతలోనే ఇంజెక్షన్ చేయించాలంట వెళ్దామా అని అడుగుతుంది సౌమ్య. నువ్వు ప్రాక్టీస్ చేస్తూ ఉండు, నేను ఇక్కడ దగ్గరలో ఉన్న ఏదైనా మెడికల్ షాప్స్ ఉన్నాయేమో చూసొస్తానని బ్యాగ్లో నుంచి ఇంజెక్షన్ తీసుకొని ప్రిస్క్రిప్షన్ ఫోటో తీసుకొని అక్కడి నుంచి బయటకు వస్తుంది హిమ. నేను వచ్చేదాన్ని కదా అంటున్న సౌమ్య మాటలు వినకుండానే బయటకు వచ్చేస్తుంది హిమ. ట్రాఫిక్ చాలా హెవీగా ఉంది. నాకేమో ఒక్కదాన్నే రోడ్ క్రాస్ చేయాలంటేనే చాలా భయం. చిన్నగా ఇటుపక్కనే ఏమైనా మెడికల్ షాప్స్ ఉన్నాయేమోనని చూశాను. దూరంగా ఒక మెడికల్ షాప్ కనపడింది. కానీ అది చాలా దూరంగా ఉంది. స్కూటీ కూడా తీసుకుని రాలేదు. ఏం కాదులే అని అనుకుంటూ నడుచుకుంటూ చిన్నగా వెళ్తోంది హిమ. అక్కడికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ని చూయించి ఇంజెక్షన్ చేయించుకొని ఓఆర్ఎస్ఎల్ తీసుకొని తాగి అక్కడి నుంచి కాలేజ్ వైపుకి వచ్చాను. అప్పటికే టైం అయింది అనుకుంటూ లోపలికి వెళ్ళాను. నా కోసం ఎదురు చూస్తూ నేను రాగానే నా చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి సౌమ్యనే భోజనం తినిపించింది. ట్యాబ్లెట్స్ కూడా వేసేసి ఇంటికి వచ్చేస్తానని చెప్పావంట కదా, నాకు ఫోన్ చేస్తోంది మమ్మ స్క్వేర్, నిన్ను వదిలిపెట్టమని చెప్పిందని అంటుంది సౌమ్య. ఆ ఉంటాలే, క్లాస్ ఏం జరగట్లేదు కదా, ఖాళీనే కదా అని లంచ్ అవ్వగానే అందరూ మళ్ళీ ప్రాక్టీస్ హాల్కి వచ్చేస్తారు. హిమ వీళ్ళొక పక్కన కూర్చుంటుంది. అక్కడ కూర్చొని తన ఫోన్ చూసి విసుగు పుట్టి ఫోన్ ఆఫ్ చేసి బ్యాగ్లో వేసేసి సౌమ్య ఇట్రా అని పిలుస్తుంది హిమ. స్టెప్స్ ప్రాక్టీస్ చేస్తున్న సౌమ్య వచ్చి ఏమైందే, బాగానే ఉన్నావు కదా అని కంగారు అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు, బోర్ కొడుతుంది, ఎలాగో ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్లో కాలేజ్ అయిపోతుంది కదా, ఇప్పుడే వెళ్ళిపోదామా షాపింగ్కి అని అడుగుతుంది హిమ. ఓకే వీళ్ళని కూడా అడుగుతాను అని నేహ, ప్రణవి, అమృత, లహరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి షాపింగ్కి వెళ్దాం, మీరు రెడీగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి ప్రిన్సిపల్ను పర్మిషన్ అడిగి ఆరుగురు కలిసి బయటకు వచ్చేస్తారు. నువ్వు నా స్కూటీ ఎక్కు అమృత, నువ్వు ఈ స్కూటీ మీద వచ్చేసాయి అని అంటూ హిమ స్కూటీకి ఇచ్చి అంటుంది సౌమ్య. ఓకే అని నేహ, లహరి ఒక స్కూటీ మీద, ప్రణవి ఒక స్కూటీ మీద, అమృత, హిమ ఒక స్కూటీ మీద స్టార్ట్ అవుతారు. షాపింగ్కి వెళ్ళాక అందరూ బ్లాక్ క్వశ్చన్స్ కాస్ట్యూమ్స్ని తీసుకుంటారు. సౌమ్య, హిమ కలిసి కూడా సేమ్ తీసుకొని అందరిలోకెల్లా గ్రాండ్ బ్లాక్ లెహంగా తీసుకుంటుంది హిమ. అలాగే అమ్మకి శారీ, డాడీకి షర్ట్, అలాగే అతగాడికి కూడా అక్కడ బ్లాక్ షర్ట్ చైనీస్ కాలర్ది నచ్చడంతో వెంటనే అది తీసుకుంటుంది హిమ. వెంటనే షాపింగ్ అవ్వగానే సౌమ్య హిమాను ఇంటి దగ్గర వదిలి అమృత స్కూటీ కూడా అక్కడ పార్క్ చేశాక తనని తను తీసుకుని వెళ్ళి హాస్టల్ దగ్గర వదిలి లహరి, నేహ, ప్రణవ్ కూడా వెళ్ళిపోయాక తను కూడా ఇంటికి వెళ్ళిపోతుంది సౌమ్య. లోపలికి వచ్చిన హిమ షాపింగ్ బ్యాగ్స్ని అక్కడ వేసి మంజుల గారి పక్కన కూర్చొని నేను ఫ్రెషర్ డేకి డ్యాన్స్ వేస్తున్నాను, ఫోక్ సాంగ్ అని చెప్పి అమ్మకి నా డ్రెస్, అమ్మ శారీ, డాడీ షర్ట్, హేమ డ్రెస్ అని అన్నీ ఇచ్చి చూపిస్తుంది హిమ. డ్రెస్ ఇచ్చి బొటిక్కి వెళ్ళాలిమా అని చెప్పి ఫ్రెష్ అయి వస్తానని అంటున్న హిమను చూ ఆపి ఇదిగో ఈ జ్యూస్ తాగు ముందని తాగించాక ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను డ్రైవర్కి కాల్ చేస్తానని చెప్పి వెళ్తారు మంజుల గారు. వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఆ డ్రెస్ తీసుకొని అడ్జస్ట్ చేయించడానికి ఆ డ్రెస్కి అమ్మని తీసుకొని నేను అమ్మ కారులో స్టార్ట్ అయ్యాం. అమ్మ నా కోసం ఫ్రెషర్స్ డేకి ఏదో ఫ్యాషన్ శారీ బ్లౌజ్ సిట్టింగ్ తెస్తుంది. అమ్మకు చాలా ఇష్టం నేను చీర కట్టుకోవడం. సూపర్ ఉంది శారీ, బ్లూ బ్లౌజ్ సింపుల్ వెనక రౌండ్ పెట్టించి కుట్టిస్తోంది. శారీ కూడా ప్రీ ప్లేట్స్ చేయించి రెడీ చేస్తోంది. నేను అడ్జస్ట్ చేయించాక హేమకి నాకు ఒక పింక్ బ్లూ కలర్లో ఒకేలాంటివి టూ లాంగ్ ఫ్రాక్స్ తీసుకున్నాం. అమ్మ తన సరీ బ్లౌజెస్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. నేను చుట్టూ తిరుగుతూ ఉన్నాను. అప్పుడే ఇది ఎలా ఉంటుందో చూడరానా అనే వాయిస్ వినపడి చుట్టూ చూశాను. అయినా నాకెందుకులే అని ముందుకు వెళ్తున్నాను. అప్పుడే లెమన్ ఎల్లో కలర్ శారీ చాలా నచ్చింది. వెంటనే దాన్ని తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంది అది. తీసుకొని మమ్మీకి చూపించగా ఓకే అని చెప్పి దాంతో కలిపి స్టిచ్ చేయించండి మోడల్ అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంటారు. అప్పుడే లావణ్యను చూసిన మంజుల గారు, ఏయ్ లావణ్య, మీ సీనియర్ కూడా ఇక్కడికే వచ్చిందే అని అక్కడి నుంచి లావణ్య దగ్గరికి వెళ్తారు. డ్రెస్సెస్ చూస్తున్న లావణ్యకు ఎవరో తనను పిలిచినట్టు అనిపించింది. హిమ వాళ్ళ మదర్ కనపడింది. వెంటనే సంతోషంగా అనిపించింది. దగ్గరికి వచ్చి మాట్లాడారు. మీకు కూడా పార్టీనే కదా అని అడుగుతుంది మంజుల గారు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.